మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అంటే పెద్దలు చెబుతూ ఉంటారు, పుట్టగానే బ్రహ్మ మన తలరాతను రాసేస్తారని. మరి మనం పుట్టాక చేతి గీతలు మన తలరాతని ఎలా ప్రభావితం చేస్తాయి? దీని గురించి మా ప్రేక్షకులకు వివరించండి.
తలరాత అంటే నిజంగా అంటే అది నానుడి, నానుడి.
నానుడి.
తల మీద ఏమీ రాయరు, అది మాత్రం వాస్తవం. అంటే తల అంటే మన శరీరానికి ప్రధానమైనది కదా తల అన్నారు. తల కాదు, నుదుటి రాత కాదు, అరచేతిలో గీత.
నుదుటి రాత, అరచేతిలో గీత.
బ్రహ్మ రాత అరచేతిలో గీత. అంటే బ్రహ్మ అక్కడ రాయలే, ఇక్కడ రాశాడు. ఇది ఇది లిపి, ఇది ఒక లిపి, భాష.
ఇది ఒక భాష. మనం గీతే అనుకుంటున్నాం,
గీతలే గీతలే. ఇప్పుడు మీరు ఇదేదో రాసుకున్నారు కదా, ఈ పేపర్ మీద ఉన్నవన్నీ ఏంటి, గీతలు కాదా ఇవి?
అవును.
గీతలేనా?
అవును.
ఈ గీతలు చైనా భాషలో రాశారనుకోండి, వేరేగా ఉంటాయి,
వేరే భాష.
అవునా? ఇలా ప్రపంచంలో నాలుగు వేల భాషలు ఉన్నాయి ఇప్పుడు. నాలుగు వేల భాషలకి నాలుగు వేల రకాలైనటువంటి గీతలే కదా, అన్ని గీతలే, గుర్తుపెట్టుకోండి. గీతల్ని మనం మనకు అనుకూలంగా మన వాడుకలో మనం పెట్టుకున్నాం అనుకోండి, అవి రాతలు అవుతున్నాయి. గీతలే రాతలు అవుతాయి. ఆ రాతలకి ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. సంకేతము అంటాం దాన్ని, సంకేతం. మన సంకేతం మనం పెట్టుకున్నవి ఇవి.
అవును,
ఇవి మనం పెట్టుకున్నవి కాదు.
కాదు
మరి ఎవరు పెట్టారు?
దేవుడు.
మనం భగవంతుడని నమ్ముతాము గనక, నేను నమ్ముతాను.
నేను
అంటే ఆయన ఓ వేషం వేసుకుని ఒక కొరడా పట్టుకుని కూర్చోడు.
అవును,
ఒక అద్భుతమైనటువంటి శక్తి శక్తి ఆ శక్తి మనలోనూ ఉంది.
శక్తి
అంటే మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తుల్ని మనం చదివితే ఆ వేదాల్లో ఏం చెప్పారు? భగవంతుడు ఎక్కడున్నాడు? అన్ని చోట్ల ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు, మీలోనూ ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు. ఆయన ఈ ఆత్మ రూపంలో మనలో ఉన్నాడు. ఇలాగ అనేక ఆత్మలు కలితే పరమాత్మ. ఆ పరమాత్మ నుంచి విడిపోయినటువంటి ఈ ఆత్మ కొన్ని పనులు చేయటానికి ఇక్కడ వచ్చింది. పనులు అంటే కర్మలు. కర్మ మనం ఏ కర్మలను చేయాలనుకుంటామో ఆ కర్మగతమైనటువంటి అంశాలకు అనుగుణంగా మనం జీవి పుడతాము పుట్టేటప్పుడే.
అవును.
అవి ఎలా తెలుస్తాయి మనకి అంటే, అరచేతిలో గీతలు రాతల వలన తెలుస్తాయి.
హ్మ్.
అంచేత దీన్ని బ్రహ్మరాత.
హ్మ్.
ఈ గీత చేతి గీత బ్రహ్మరాతే.
బ్రహ్మరాత. హ్మ్.
అంటే ఎలా తెలుస్తుంది? మీకు ఉదాహరణ చెప్తాను నేను.
ఆ!
కర్మ అంటే మనం చేసే పని.
అవును.
మనం ఒక పని చేయాలి, పని చే చేస్తున్నాడు ఒక ఆయన. ఇప్పుడు యుద్ధం చేస్తున్నారు సైనికులు బార్డర్లోకి వెళ్ళి.
హ్మ్.
వాళ్ళు యుద్ధం చేస్తున్నారంటే వాళ్ళు చేసేటువంటి యుద్ధ నైపుణ్యానికి తగినటువంటి సామర్థ్యము, వాళ్ళ ఆలోచన, వాళ్ళు ఆ యుద్ధంలోకి వెళ్ళటానికి పదిహేను పన్నెండో సంవత్సరం వయసులోనే సిద్ధపడిపోయి అక్కడికి వెళ్ళి తరఫీదు పొందాలి కదా.
అవును. అవును.
వాళ్ళ మెదడులోనే కాకుండా వాళ్ళ శరీరంలో కూడా దానికి సంబంధమైనటువంటి దారుఢ్యము, ఆ శిక్షణ తీసుకునేటువంటి నైపుణ్యం, బలము ఇవన్నీ ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
అటువంటి వ్యక్తులు బాల్యంలో చూసాం మనం. ఇప్పుడు సైనికుడు నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత అక్కడ యుద్ధం చేస్తున్నాడు.
అవును.
మనం అప్పుడే పుట్టినటువంటి పిల్లవాడిని చూసాం. చూసినప్పుడు మన అరచేతిని పరిశీలిస్తే అంటే ఆ భవిష్యత్తులో అతను సైనిక మిలిటరీ అధికారో లేకపోతే అటువంటి వృత్తి చేసేటువంటి వ్యక్తి అయితే అతని చేతిలో కొన్ని భాగాలు స్పష్టంగా ఉబికి ఉంటాయి, కొన్ని లక్షణాలు ఇక్కడ కనబడతాయి.
హ్మ్. ఆహా! అరచేతిలో.
మరి అది బ్రహ్మరాత కాదా? అలాగే ఇప్పుడు అనేక ప్రవచనాలు చెప్తూ ఉంటారు, పురాణాలు చెప్తూ ఉంటారు, వేదాలను వల్లిస్తూ ఉంటారు, మహా మహా మేధావులుగా ధారణ చేస్తారు.
హ్మ్.
అంటే ఎంతో జ్ఞాపక శక్తి ఉంటుంది, అన్ని విషయాల గురించి అనర్గళంగా మాట్లాడతారు, అనేక మందిని ఆకట్టుకుంటారు.
అవును. అనర్గళంగా మాటలు. హ్మ్.
అలాంటి వాళ్ళు చేయి చూడండి, వాళ్ళ చేతుల్లో ఈ శిరోరేఖ, తెలివితేటలు చెప్పేటువంటి శిరోరేఖ, ఇది స్పష్టంగా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఉంటుంది.
హ్మ్. ఓకే.
చూసుకోండి వెళ్ళి.
హ్మ్.
ఏం చేద్దంటే ఏ వ్యక్తినైనా సరే మనం బాల్యం నుంచి పన్నెండు సంవత్సరాల వయసు లోపులో
హ్మ్.
వాని యొక్క చేష్టల్ని, వాడి యొక్క ఆలోచనల్ని మనం పసిగట్టాలి అంటే వాడి నడ నడవడిక లేకపోతే ఆటలు పాటలను బట్టి కొంత పసిగడతాము.
హ్మ్. అవును.
కానీ సాముద్రిక శాస్త్రం ద్వారా అరచేయిని పరిశీలిస్తే ఇతను ఏ రంగంలోకి వెళ్తాడు, ఇతని యొక్క ఆలోచన క్రమం ఎలా ఉంటుంది, ఇతని తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయి, ఇతని శరీర దారుఢ్యం ఎలా ఉంటుంది, ఏ రకమైనటువంటి అవాంతరాలను ఏమన్నా ఇక్కడ ఎప్పుడైనా ఎదుర్కొంటాడా, ఆరోగ్యపరంగా కానీ, లేకపోతే తెలివి పరంగా కానీ, లేకపోతే మాట తీరు, మనసు తీరు, మనసు ఆలోచన తీరు ఎలా ఉంటుంది, ఇటువంటిని మనం పసిగట్టవచ్చు,
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అద్భుతం.
తెలుసుకోవచ్చు.
హ్మ్.
తెలుసుకుని కొన్నిటిని మనం సరిచేయచ్చు సరిచేయచ్చు సరిచేయటం అంటే ఎలాగా, పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళకైతే మనం తల్లిదండ్రులే మనం వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత కొంత మోల్డ్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు.
సరి కూడా చేయొచ్చు. హ్మ్. హ్మ్.
అందువల్లనే మన సనాతన ధర్మంలో ఐదో సంవత్సరం వయసు నుంచి పన్నెండో సంవత్సరం వయసు వచ్చే వరకు కూడా, పదమూడు వచ్చే వరకు కూడా గురుకులాలకు పంపేసి వాళ్ళని తరఫీ ఇచ్చేవారు.
హ్మ్. అవును.
ఆ గురుకులాలకు వెళ్ళినటువంటి వ్యక్తులకి అప్పుడు ఆ పండితులు వాళ్ళ యొక్క ఈ అంగ సాముద్రికము, హస్త సాముద్రికం చూసేవారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ నీ పేరేంటి, లేకపోతే నువ్వు ఎప్పుడు, ఇవి కాదు.
ఇవి కాదు. హ్మ్.
అంగ సాముద్రికము, హస్త సాముద్రికము.
హస్త సాముద్రికం.
అంగ సాముద్రికం అంటే శరీరములో ఉండేటువంటి అవయవాల యొక్క పొందిక.
హ్మ్.
హస్త సాముద్రికం అంటే హస్తములో ఉండేటువంటి వివిధ విభాగాలు ఎలా ఉన్నాయి, రేఖలు ఎలా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఈ రెండిటికి మనం కొరలేట్ చేయాలి. ఎలాగంటే అంగ సాముద్రికము అంటే గురుకులంలోకి వచ్చేసారు కొంతమంది.
హ్మ్.
ఒకళ్ళు సైన్యాధ్యక్షుడిగా వీడు రాజు ఈ అబ్బాయిని రేపొద్దున్న మిలిటరీ ఆఫీసర్గా తయారు చేయాలి, ఇతను సూట్ అవుతాడా లేదా అంటే అప్పుడు అంగ సాముద్రికం చూస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంగ సాముద్రికం అంటే వాడు హైట్ ఉండాలి, దృఢత్వం ఉండాలి, పరిగెట్టిస్తారు, గుంజీలు తీస్తారు, గంతులు వేయిస్తారు, అన్నిటిలోనూ వాడు అలసిపోకుండా ఉండాలి.
అవును. స్ట్రాంగ్ ఉండాలి. <chuckles> ఆ! హ్మ్.
అది శరీరం సహకరించాలి.
హ్మ్.
ఆ తర్వాత అరచేయిని చూస్తారు. అరచేతిలో ఆ మిలిటరీ ఆఫీసర్కి ఆధిపత్యానికి పొందేటువంటి లక్షణాలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆ గురుస్థానము, కుజస్థానము, ఇవి పనికొస్తున్నాయా లేదా.
హుహు.
లేదా ఒకళ్ళని వేదం చదవడానికి తీసుకెళ్తారు అక్కడికి. అంటే వేదం అంటే ఆ వేద విద్యలు వచ్చేటువంటి తెలివితేటలు, బుద్ధి, బుద్ధి కుశలత, ఆ శిరోరేఖ ఉందా లేదా,
హ్మ్. హ్మ్. అవును.
ఆ బుద్ధి కుశలతను చెప్పేటువంటి బుధస్థానం బాగుందా లేదా, ఈ శాస్త్రాన్ని చక్కగా పలికేటువంటి మాట తీరు వచ్చేటువంటి ఈ చంద్రస్థానం బాగుందా లేదా, వీటిని చూసి ఓహో ఇవి.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ అవయవ సౌష్టవం తీరు. లేదా ఒకళ్ళు ఆ గురుకులంలో నాట్యం నేర్చుకుందామని వస్తాడు.
హ్మ్. ఓకే.
ఆ నాట్యం నేర్చుకుందామని వస్తే ఆ అంగ సాముద్రికం చూస్తారు. మరి ఆ చేతులు, కళ్ళు, కళ్ళు, ముక్కు, కనుముక్కు తీరు, ఇవన్నీ హావభావాలు వ్యక్తం చేయటానికి అది అనువుగా ఉన్నాయా లేదా, అది అంగ సాముద్రికం చెప్తుంది.
చే తిరగాలి. ఆ! ఓకే. ఆ! ఆ!
అప్పుడు హస్తాన్ని చూస్తారు. ఇతని చేతిలో ఈ కోణము, ఈ చేతు కళాకృతిలో ఉండాలి, శుక్రస్థానం బాగుండాలి, రవిస్థానం బాగుండాలి, అప్పుడు అతను కళాకారుడు అవుతాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలాగా అంగ సాముద్రికము, హస్త సాముద్రికము మన భవిష్యత్తులో వీళ్ళు ఎటువంటి వ్యక్తులు అవుతారనేటువంటి చెప్పడానికి ఎప్పుడో పురాతన కాలంలో మానవుడు పుట్టినప్పుడే ఈ హస్తాలు మనతోటి పాటు వచ్చినాయి కనుక అప్పటి నుంచి సాముద్రిక శాస్త్రం అధ్యయనం జరుగుతూనే ఉంది.
హ్మ్.
కొత్త కొత్త మార్పుల్ని, కొత్త కొత్త విషయాల్ని మనం చేర్చుకుంటూ ముందుకు వెళుతున్నాం.
ఆ!
అంచేత హస్త సాముద్రికం తెలుసుకుంటే మనల్ని మనం తెలుసుకున్నట్టే.
<chuckles> చాలా మంచి విషయాలు చెప్పారు గురువుగారు. నమస్కారం.
నమస్తే అమ్మ.